మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ కార్యకర్తలకు కానీ శ్రేణులకు నాయకులకు ఒక పిలుపు ఇచ్చినప్పుడు ఎక్కడైనా మీరు ఇది చేయండి, నేను తిరుమల వెళ్తాను అని అన్నారా? లేదు చలో తిరుపతి బయలుదేరదామని ఏమన్నా పిలుపు ఇచ్చారా? ఒక రకంగా చూస్తే ఎవరు తన వెంబడి రాకుండా స్థానికంగా వాళ్ళు ఉండి కార్యక్రమం చేయడానికి అవసరమైన ఇది అది చేశారు. రెండో పక్క ఆయన నాయకుడుగా ఏ దేవదేవుడు ఆయన అయితే వెంకటేశ్వర స్వామి ఆయన మీద వచ్చిన ఆయన ప్రసాదం మీద వచ్చిన దీని విషయం కాబట్టి అక్కడికే వెళ్ళి ఆయన దగ్గర అక్కడే పూజలు చేయాలనేది ప్రార్థించాలనేది అనుకున్నారు. ఎప్పుడు మీరు అనేది కరెక్ట్ అంటే పార్టీ నుంచో జగన్మోహన్ రెడ్డి గారు చలో తిరుపతి బయలుదేరదాం అంటే అప్పుడు అన్ని ఏర్పాట్లు చేయాలి. ఇదిగో ఇంతకుముందు అంటారు, ఇప్పుడు కూడా అంటారు చలో సీఎం చలో సెక్రటరియట్ అంటే అటు చేయొచ్చు, లేదా రాస్తారోకలు ధర్నాలంటే ఏమైనా చేయొచ్చు. ఆయన ఇవ్వలేదంటాడేంది ఎవరు క్లియర్గా దాంట్లో ముఖ్య మన ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారి మీరు కూడా నోటీసులు చూసింటారు అనుకుంటా, చూసింటారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి దీనికి సంబంధించిన ఏది మన పర్మిషన్ లేదు, లేని దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయాలి. అసలు పర్మిషన్ ఏంటంటే తిరుమలకు అవసరమా? తిరుమలకు పోవడానికి పర్మిషన్ అవసరమా? సరే, నెక్స్ట్ క్వశ్చన్ డిక్లరేషన్. డిక్లరేషన్ అనేది ఎవరికి సంబంధించిన వ్యవహారం అండి? టీటీడీకి భక్తుడు వెళ్ళిన ఆయనకు సంబంధించింది. అది తేరాల్సింది అక్కడికి పోయిన వాళ్ళ దగ్గర. ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి ఎందుకు రావాలి వీళ్ళందరూ? ఎక్కడెక్కడి నుంచో కట్టకట్టుకొని తోలి అక్కడి నుంచి తీసుకొచ్చి ఎందుకు దించాలా? అసలు ఎవరు అక్కడికి వెళ్తాం వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి నోటీసులు ఇచ్చినారు వీళ్ళు. క్రియేట్ చేసింది, టెన్షన్ క్రియేట్ చేసింది ప్రభుత్వం. బీజేపీ ఏం బయట పార్టీనా? కూటమిలో పార్టీ కాదు, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు. అసలు నన్ను అడిగితే ఈ మాటకు సంబంధించి జంతువుల కొవ్వు వాడారని చంద్రబాబు నాయుడు అన్న దానికి సంబంధించి వాళ్ళు కంబైన్డ్గా కూటమి మొత్తం వాళ్ళ పాప పరిహారం చేసుకోవాలా? ఏదైనా చంద్రబాబు నాయుడు పాప పరిహారం కోసం ఉన్న వాళ్ళు చేయాలా, లేదంటే వాళ్ళు కంబైన్డ్గా నా చేసుకోవాలి. అలా కాకుండా దాన్ని మరింత ఇది చేసే రకంగా డైవర్ట్ చేసేటట్టు బీజేపీ ఏమో వాళ్ళ నాయకులను కార్యకర్తలను లేకుంటే సాధువులను వాళ్ళని తీసుకొస్తారు. ఇంకో పక్క ఈయనేమో టెంపుల్స్ నేను క్లీన్ చేస్తానంటాడు. ఎవరిది క్లీన్ చేయాలా? చంద్రబాబుది క్లీన్ చేయాలా? లేదా ఆ ప్రభుత్వంలో ఉండేందుకు వీళ్ళ పాపాలన్నీ వీళ్ళవి క్లీన్ చేసుకోవాలా? ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇచ్చి అందరం వెళ్దామని అన్నారా? అందరు రండి అన్నారా? అని అన్నప్పుడు దాని మీద ఎందుకు ఇష్యూ చేశారు? ఆన్సర్ ఇవ్వాల్సింది వాళ్ళు, సంజాయిషి ఇవ్వాల్సింది వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్స్మెన్ లాగా ఆయన ఒక అడుగు వెనక్కు వేసి పట్టుదలకు పోకుండా, ఎందుకంటే క్లియర్గా కనపడుతుంది అక్కడ వే వేల మంది వీళ్ళను దించడము, పోలీసులను దించడము, ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ దిగడము, మొత్తం మీడియా ఎల్లో మీడియా అంతా దాని గురించి ఓ చాలా ఏదో దాని ఏమంటే కౌంట్ డౌన్ లాగా మొదలు పెట్టడము, ఎక్కడ ఆపుతారని ఏదో చేస్తారని మొదలు కావడం, సెక్షన్ థర్టీ అని పెట్టడం, వీటన్నిటి చేయడం ద్వారా ఒక ఉద్రిక్తత క్రియేట్ చేసి తీరా అక్కడికి పోయినాక ఏ అన్వారంటెడో అంటూ వాడి ఇన్సిడెంట్ జరిగితే నష్టం మొత్తం భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చింటారు, వాళ్ళు ఇబ్బందులు పడతారు. ప్లస్ లే ఈ అవకాశం డైవర్షన్ దీనికి చంద్రబాబు నాయుడుకు అవకాశం ఇచ్చినట్టుంటుంది. ఆయన కార్నర్ చేయాలా, క్వశ్చన్ చేయాలా, రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ క్వశ్చన్ చేయాలా, నువ్వు చేసింది తప్పు, ఆయన తన తప్పు తెలుసుకుని నా తప్పు అయింది, అలాంటిది ఏమీ జరగలేదని ఆయన చెప్పాలి. ఒకవేళ నార్మల్ దాన్ని ఏమంటారు standards up to the mark లేకపోతే రిజెక్షన్ ఉంది, రిజెక్ట్ అయిపోయాయి. లేదు రిజెక్ట్ కాలేదంటే let the E O commit, ఇగో కాలేదు టెస్ట్ ఫెయిల్ అయినా సరే పోయినాయని చెప్పమనండి ఈఓను, ఎందుకు చెప్పలేకుండా అన్నాడు. సో ఆ కౌంట్ అక్కడ ఇది. రెండవది నిన్నటిది ఆగింతం అది వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి గారు పోకుండా వెనక్కు తగ్గడం అనేది వివేకమైన విధ విజ్డమ్ చూపించి ఇచ్చేశారా? దురుసుగా పోనందుకు ఆయన అభినందించాలి, అక్కడికి పోకుండా ఉన్నందుకు. అది సేటే నాకు తెలియక అడుగుతాను. ఆయన అన్నది మతం గురించి చెప్తూ నాలుగు గోడల మధ్య అంటే ఆయనకేమన్నా మరి ఏమాలో ఏం ఇదైందో తెలియదు చంద్రబాబు నాయుడు గారికి. బయటకు వచ్చి చెప్పాలంటే అనేది బహిరంగ నాకు అర్థం కాలేదు. నాలుగు గోడల మధ్య అంటే ఆ మాత్రం అర్థం కదా. అది వ్యక్తిగతం, మతం ఇది మా వ్యక్తిగతం, ప్రైవేట్ అఫేర్. పబ్లిక్ లైఫ్లో దాని ఇంపాక్ట్ ఉండకూడదు, అది that should not get reflected. After all public సర్వీస్లో ఉన్నారు, పబ్లిక్ సేవలో ఉన్నారు, ప్రజాసేవలో ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు అన్నది. నాలుగు గోడల మధ్య అంటే రూమ్లో కూర్చొని మనసులో చదువుకుంటారని కాదుగా, రహస్యంగా చేస్తారని కాదు, వ్యక్తిగతం అని. అది వ్యక్తిగతము, ప్రైవేట్ అఫైర్, అది that's not a public. ఇది దాన్ని ఆయన ఇంకో రకంగా చెప్పి దానికి ఒక ఇంటర్ప్రిటేషను. నిజంగా డిక్లరేషన్ క్వశ్చన్ వస్తే అది తొలిసారి ఎప్పుడో ఫస్ట్ పోయినప్పుడు ఒకసారి తీసుకోవాలి. ఈయన ఇప్పుడు ఇన్నిసార్లు పోయినారు. అన్నిటికంటే ముఖ్యంగా అపోజిషన్లో ఉన్నప్పుడు పోయినారు, పాదయాత్ర అప్పుడు ముగించినప్పుడు పోయినారు. అప్పుడెప్పుడు రాంది ఈరోజు ఇది ఒక ఇష్యూ చేసి జాతీయ సమస్యలాగా ఎందుకు చేశారు? బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాల్సింది భారతీయ జనతా పార్టీ నాయకులు, లేదంటే tdp జన చంద్రబాబు నాయుడు కానీ, janasena పార్టీ వాళ్ళు కానీ, ఇంకా వాళ్ళు మోస్తున్న మీడియా కానీ, అక్కడికి వచ్చే తిరుపతిలో అంతా వీరంగం చేసిన ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ కూడా.
సార్, చాలామంది ఇప్పటి వరకు జగన్ డిక్లరేషన్ ఇవ్వలేదు, ఇప్పుడు జగన్ డిక్లరేషన్ ఇవ్వకుండానే రాకుండా ఆగిపోయారు అని అంటున్నారు సార్.
సార్, చంద్రబాబు నాయుడు
మళ్ళీ చెప్తున్నాను, డిక్లరేషన్ ఓ పాయింట్ వచ్చి అది టీటీడీకి భక్తుడికి మధ్య సంబంధించింది. నేను అందుకే దాంట్లో అది అవసరమా లేదా అనే దాని పోవట్లే. దాని చట్ట ప్రకారం ఒకటి చేశారు, జీవో చేశారు, బాగానే ఉంది. బట్ ఇంతకాలం లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది ఆ క్వశ్చన్ అనే దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వట్లా.
ఇంతకాలం ఉల్లంఘించారు.
గతంలో సోనియా గాంధీ వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు అని వాళ్ళే చెప్తారు.
చేయలే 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 వాళ్ళంటే వాళ్ళని అడగండి, రికార్డ్స్ తీసి తీయించండి. మీరు నా నా పాయింట్ వచ్చి మీరు అడగొచ్చు కదా, టీటీడీకి పోయి తీయమని చెప్పండి. పాత రిజిస్టర్లు ఎవరున్నాయి? నాకు తెలిసి అబ్దుల్ కలాం ఆయన ఇచ్చారు, సోనియా గాంధీ అయితే ఇది ఇవ్వలేదు ఇవ్వలేదు.
సార్, ఈరోజు బండి సంజయ్ స్వయంగా మాట్లాడుతూ కూడా అబ్దుల్ కలాం రాష్ట్రపతి హోదాలోనే వచ్చి డిక్లరేషన్ చేసిండు, జగన్ అంతకంటే ఎక్కువనా అని చెప్పేసి కూడా ఈరోజు మాట్లాడుతున్నారు.
అదే ఇంతకుముందు జనరల్గా ఏ భక్తుడైనా నాకు తెలిసి ఒక్కసారి వెళ్ళినప్పుడు తొలిసారి చేయాలా? ఆ తొలిసారి ఎప్పుడో అయిపోయింది అది.
అది జరిగిందా? తొలిసారైనా ఇచ్చారా?
లేదు, అవసరం రాలా.
డిక్లరేషన్ ఎప్పుడు ఇవ్వలేదు ఇప్పటివరకు.
ఎప్పుడు రా ఎప్పుడు రా అవసరం రాలా, ఎప్పుడు రాలా.
ఈ అన్యమత డిక్లరేషన్ మీ ప్రభుత్వ హయాంలోనే లేకుండా చేశారని చెప్పి కూడా ఒక కామెంట్ వినిపిస్తుంది.
ఎప్పుడు అంతకుముందు ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు? నాకు తెలియక అడిగితే ఎంతమంది పోవట్లేదండి. తెలిసిన వాళ్ళు అయితే గుర్తుపడతారు తప్ప ప్రముఖులైతే మిగిలిన వాళ్ళందరూ మామూలుగా పోయి వస్తుంటే ఎవరికి తెలుస్తుంది అక్కడ? అసలు నాకు తెలియక అడుగుతా అంటే దీనికి దానికి సంబంధం లేదు, రూల్ ఉంది ఆడ ఉంది కదా అనేది అనేవాళ్ళు అనొచ్చు. కానీ భక్తి ఉంటేనే కదా అక్కడికి పోయేది. నేను సరదాగా పోతారు ఎవరన్నా అక్కడికి, భక్తితోనే పోతారు. బట్ ఒకటి రూల్ ఉంది. బట్ ఇంతకుముందు కాంది ఈరోజు జిద్దుకు పోయి ఎందుకు లాగుతున్నారు అనేది అర్థం కావట్లా. దాన్ని ఒక రాజకీయపరమైనది, నువ్వు గవర్నమెంట్లో ఉండేవాడు రెస్పాన్సిబుల్. మేము రెచ్చగొడితే జగన్మోహన్ రెడ్డి గారు నేను డిక్లరేషన్ చేయకుండా పోతాను చూస్తా చూడండి ఎవరు ఆపుతారు అంటే ఏందా బాగాలేదనొచ్చు. ఆయన ఏమనలేదు. నేను దర్శనం స్వామివారి దర్శనానికి పోతాననగానే ఎక్కడెక్కడో కట్టలు కట్టుకుని బస్సులు వేసుకుని బయలుదేరి పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకు చేయాలండి రాజకీయం? Is it responsible behaviour? తప్పు కదా, అది అన్యాయం కదా. ఒకవేళ పోతే అక్కడ టీటీడీ అడుగుతుంది, ఆయన ఏం చెప్తారో చెప్పేవాళ్ళు చూ చూడొచ్చు కదా, తర్వాత మాట్లాడచ్చుగా. అంటే కార్నర్ చేసి సంబంధం లేనివి ఇర్రెలవెంట్ ఇష్యూస్ మీద ఓ బాధ్యతగా ప్రజల గురించో ప్రజల సంక్షేమం గురించో లేకుంటే ప్రజల గవర్నెన్స్ గురించో ఆలోచించాల్సిన వాళ్ళు అది వదిలేసి జనం క్వశ్చన్ చేయకుండా ఉండడానికి డైవర్ట్ చేసి అపోజిషన్లో ఉన్న మా మీదనో మా నాయకుడి మీదనో మా పార్టీ మీదనో ఇటు కార్నర్ చేయడం అంటే అంతకంటే అఘాయిత్యం ఏదైనా ఉంటుంది అయితే నేను అనుకోవట్లా. మళ్ళీ చెప్తున్నా, నిన్న చంద్రబాబు అన్నమాట ఇంకెవడన్నా మెంటల్ బయట ఎవడన్నా అంటే వాళ్ళు కంట్రోల్ చేయాల్సింది. నిజంగా అలాంటి అలిగేషన్ వస్తే లేదని ప్రూవ్ వాళ్ళు చేసుకోవాలి. మేము తిప్పలు పడుతున్నాం, not because మా మాదేదో ఇదైంది అని కాదు. ఒక అన్యాయం దారుణమైన కామెంట్ చేశాడు చేశాడు చేసి ఇటువైపు చూపిస్తున్నాడు. అది తప్పు కదా అనేది ఎక్స్పోజ్ చేయాలనేది మేము అనుకుంటున్నాం. And we seek everybody's cooperation in it.